Machilipatnam Lok Sabha అభ్యర్థిగా నిన్న మొన్నటి వరకు సిట్టింగ్ ఎంపీ వల్లభనేని బాలశౌరి పేరు వినిపించినా అధికారికంగా ప్రకటించకపోవడం చర్చనీయాంశంగా మారింది. వైసీపీని వీడి జనసేనలో చేరిన ఎంపీ బాలశౌరి మచిలీపట్నం పార్లమెంటు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారని ప్రచారం జరిగింది. మచిలీపట్నంలో లోక్సభ అభ్యర్థిగా బాలశౌరి, అవనిగడ్డలో బాలశౌరి కుమారుడికి టికెట్ కేటాయిస్తున్నట్టు కొద్ది రోజులుగా ప్రచారం జరిగింది. ఆదివారం Pawan Kalyan ప్రకటించిన జాబితాలో మచిలీపట్నం, అవనిగడ్డ నియోజకవర్గాలు మాత్రం లేవు. దీంతో ఏం జరుగుతోందనే చర్చ జిల్లాలో మొదలైంది. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డితో విభేదించిన బాలశౌరి జనసేనలో చేరారు. సామాజిక సమీకరణలు కుదరడంతో ఆ పార్టీ నుంచి మళ్లీ పార్లమెంటుకు పోటీ చేయాలని భావించారు. జనసేనలో చేరిన తర్వాత బాలశౌరికి చిక్కులు మొదలైనట్టు ప్రచారం జరుగుతోంది. మచిలీపట్నంలో మొదటి నుంచి పనిచేస్తున్న నాయకులతో సమస్యలు ఎదురవుతున్నట్టు బాలశౌరి వర్గం చెబుతోంది. దీంతో పాటు ఆర్థికపరమైన అంశాల విషయంలో స్పష్టత కొరవడంతోనే బాలశౌరి పేరును అధికారికంగా ప్రకటించడంలో జాప్యం నెలకొందని విశ్వసనీయ వర్గాలు పేర్కొన్నాయి. మరోవైపు బాలశౌరిని పార్టీలోకి తీసుకోవడం ద్వారా పార్టీకి పుష్కలంగా సహాయ సహకారాలు లభిస్తాయని జనసేన పెద్దలు ఆశించినట్టు చెబుతున్నారు. అందుకు భిన్నమైన పరిస్థితులు ఉండటంతోనే బాలశౌరి అభ్యర్థిత్వం ఆలస్యమవుతున్నట్టు తెలుస్తోంది. మచిలీపట్నంలో పోటీ చేస్తే తన నియోజకవర్గంలో ఎన్నికల ఖర్చుకు మాత్రమే పరిమితమవుతానని బాలశౌరి స్పష్టం చేయడంతోనే ప్రతిష్టంభన నెలకొందని బాలశౌరి సన్నిహితులు చెబుతున్నారు. జనసేన తరపున పోటీ చేసే ఇతర అభ్యర్థుల భారం తాను మొయ్యలేనని బాలశౌరి తేల్చి చెప్పడంతోనే ఆయన అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయడంలో ఆలస్యమవుతోందని చెబుతున్నారు. మచిలీపట్నంలో పనిచేస్తున్న జనసేన నేతలు ఎవరైనా అసెంబ్లీకి పోటీ చేస్తే వారికి సహకరించాలనే ప్రతిపాదన కూడా వచ్చినట్టు తెలుస్తోంది. మరికొందరు నేతలు తమ సంగతి తేల్చాలని బాలశౌరిపై ఒత్తిడి చేస్తున్నారని చెబుతున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలోని ఆయన పేరును అధికారికంగా ప్రకటించలేదని చెబుతున్నారు. మచిలీపట్నంలో నెలకొన్న పరిస్థితులతో కొత్త పేర్లు కూడా తెరపైకి వచ్చాయి. గ్రీన్ కో కంపెనీ డైరెక్టర్గా ఉన్న బండారు నరసింహారావు పేరును ఆ పార్టీ పరిశీలిస్తోంది. బాలశౌరి, నరసింహారావుల్లో ఎవరో ఒకరిని ఖరారు చేస్తారని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో జనసేన పార్టీని వీడి తిరిగి వైసీపీలో చేరాలని, మచిలీపట్నం ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయాలని బాలశౌరి భావిస్తున్నట్టు తెలుస్తోంది. జగన్ కనుక తిరిగి వచ్చేందుకు అనుమతిని ఇస్తే, మచిలీపట్నం ఎంపీ సీటు నుంచి పోటీ చేయడానికి అవకాశం ఇస్తే తప్పకుండా బాలశౌరి వైసీపీలోకి తిరిగి వస్తారని అంటున్నారు. మరోవైపు జనసేన అవనిగడ్డ నియోజకవర్గం విషయంలో కూడా పీట ముడి వీటటం లేదు. మాజీ మంత్రి, డిప్యూటీ స్పీకర్ మండలి బుద్ధప్రసాద్ వయోభారంతో పాటు ఎన్నికల ఖర్చును తట్టుకోలేక పోటీ చేయలేనని చెప్పినట్టు ప్రచారం జరుగుతోంది. పొత్తులో భాగంగా అవనిగడ్డ జనసేనకు ఇవ్వడం కూడా మండలిని బాధించినట్టు సన్నిహితులు చెబుతున్నారు. మరోవైపు జనసేనలో అవనిగడ్డ సీటు కోసం తీవ్ర పోటీ నెలకొంది. విక్కుర్తి శ్రీనివాస్, బండి రామకృష్ణ, బండ్రెడ్డి రామకృష్ణలు అవనిగడ్డ టికెట్ కోసం పోటీ పడుతున్నారు. మచిలీపట్నం ఎంపీతో పాటు అవనిగడ్డ, శ్రీకాకుళం జిల్లా పాలకొండ నియోజకవర్గాలకు 1-2 రోజుల్లో అభ్యర్థుల్ని ఖరారు చేస్తారని చెబుతున్నారు.